వర్ధిల్లాలి ప్రశాంతమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రశాంతమ్మ గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ. అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్నను, అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్నను, అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్నను, అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్నను. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, ప్రశాంతమ్మ నాయకత్వం.
ఊరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మా మహిళా ఎమ్మెల్యే మీద ఆ అసభ్యకర మాటలు మాట్లాడడం కొరకు నిరసనగా మా మండలంలోని మహిళలందరూ కొత్తూరు గ్రామానికి రావడం జరిగింది. గతంలో ఎస్పీ గారికి ముఖ్యంగా విన్నవించుకోవడం, ఈ గత ప్రభుత్వంలో మేము కరెంటు బిల్లుల కోసం ధర్నాలు చేయడం, ఎర్రగడ్డలో రేట్లు పెరగడం కోసం, టమాటాల రేట్లు పెరగడం, కరెంట్ లేక చాలా ఇబ్బందులు పడి ధర్నాలు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం మారినా కూడా మాకు ఈ ధర్నాలు ఈ తప్పడం లేదు. ఈ ప్రసన్న కుమార్ రెడ్డి తెలుగు భాషలో లేని విధంగా మా ఎమ్మెల్యే గారిని విమర్శించడము చాలా తప్పు. ఇది మీరు అతి త్వరలో, గడిచింది వారం రోజులు గడిచినా కూడా ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. ఆయన ఆయన అరెస్ట్ చేసేదాకా ఈ నిరసనలు జరుగుతూనే ఉంటాయి. ఆయనకి ఇది అలవాటైను. రెండు వేల తొమ్మిదిలో కూడా పాత ఎమ్మెల్యే పోలంరెడ్డి గారిని మా కుటుంబం మీద చేతబడి చేశారని ఆయన మీద విమర్శ చేసి గ్యాంబ్లింగ్ మాటలు చెప్పి ఆయన గతంలో రెండు వేల తొమ్మిదిలో గెలవడం జరిగింది. పద్నాలుగులో కూడా నందమూరి వాళ్ళని పొగడడం, చంద్రబాబు గారిని తిట్టడం, ఎన్నో కార్యక్రమాలు చేశాడు. మొన్న ఇరవై నాలుగులో కూడా ఎలక్షన్ ముందు మా ఎమ్మెల్యే గారి మీద కుటుంబ వ్యవహారాలు చెప్పడము, ఆమె ఆయన స్టేట్మెంట్ రివర్స్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎక్కడ లేని తెలుగులో భాష లేని విధంగా ఆయన విమర్శించడం జరిగింది. ఎస్పీ గారు మీరు అతి త్వరలో అరెస్ట్ చేసైనా క్షమాపణ చెప్పించిన కోరుతున్నాము. అనిల్ అన్న మా యాదవ్ అని చెప్పి మాకు చెప్పుకోవడం చాలా సిగ్గుగా ఉంది. మీరు అసెంబ్లీలో తొడలు తట్టడం, జిప్పులు ఇప్పడం చేసి మా యాదవులంటే ప్రతి ఎమ్మెల్యేకి, ప్రతి రాజకీయ నాయకుడికి రాజకీయ నాయకుడికి నమ్మిన బంటులాగా ఉన్నాము. నీ వల్ల యాదవులంటే పేరే పోయింది. ఈరోజు మేము యాదవ్ అనే పేరు కూడా పెట్టుకోలేకున్నాం నెల్లూరు జిల్లాలో. నువ్వు ఆ మాటలు మాత్రం ఆపాలని కోరుతున్నాను.